నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. Muralidhara Sharma గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సూర్యుడు తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశించబోతున్నారు పదిహేడవ తారీఖు.
అవును,
మరి పదిహేడవ తారీఖు నుంచి కూడా ఆ ఒక నెలల పాటు సింహరాశిలోనే ఉంటారు కాబట్టి సూర్య భగవానుడు ద్వాదశ రాశులకి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏమైనా ఉంటాయా, తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చెప్తారా?
తప్పకుండా అమ్మా. సూర్యుడు అంటేనే మనకు ఒక పెద్ద, అంటే ఫస్ట్ సూర్యుడు ఇచ్చేటువంటి రిజల్ట్ కంటే ముందు ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నాడు అనేది ఒకసారి రెండు నిమిషాలలో వీరికి అర్థమయ్యేటువంటి విధంగా చెప్తాను. గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నా, గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ రాస్తూ ఉన్నాము, రాసాము, మాకు రిజల్ట్ వస్తూ ఉంది, ఇక ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో రిజల్ట్ ఉంది అనుకున్నా, లేదా ఏమైనా అనౌన్స్మెంట్ ఫలానా సమయంలో ఎగ్జామ్స్ ఫలానాకు సంబంధించినవి అనుకున్నా, లేదా ముఖ్యంగా ఇక్కడ ఏమిటంటే ఇన్కమ్ ట్యాక్స్ అంటే గ్రూప్స్ రిలేటెడ్ ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకంటున్నా అంటే ఇక్కడ గత కొన్ని రోజుల నుండి కూడా ఎవరినైతే ఇబ్బంది పెడుతూ ఉన్నారో ప్రజలను, గవర్నమెంట్ సెక్టార్లో మంచి అధిపతిలో ఉండేటువంటి వారు, లంచాలు తీసుకునేటువంటి వారు, వారు దొరికేటువంటి పరిస్థితి ముఖ్యంగా, లేదా రైడింగ్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. గొప్ప గొప్ప పేరు వచ్చింది, గొప్ప గొప్పగా ఉండేటువంటి వారి అన్ఎక్స్పెక్టెడ్గా రైడ్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇందులో ముఖ్యంగా కన్యారాశి, రెండవది కర్కాటక రాశి, అదేవిధంగా మూడవది ఏది సినీ ఇండస్ట్రీ కావచ్చును, గవర్నమెంట్ రాజకీయంలో పెద్ద హోదాలో ఉండేటువంటి వారు కావచ్చును, వ్యాపారవేత్తలు కావచ్చు. వీరు నేను చెప్పేది మామూలుగా మనలాంటి వారిని జనరల్గా మనకు ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది కనుక వారికి ఉంటుంది. బట్ ఈ సూర్యుడు తన సొంత క్షేత్రానికి వచ్చినటువంటి సందర్భంలో ఖచ్చితంగా రిజల్ట్ అనేటువంటిది కొందరికి బ్యాడ్ ఇంపాక్ట్ ఇస్తాడు. ఇందులో ఇంకొక విషయం ఏమిటంటే ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎవరై ఎవరైతే ఉన్నారో వారి జాతకములో సూర్యుడు మంచి స్థానంలో ఉండి మ్యాక్సిమం ఒక టెన్ డిగ్రీస్ లోపు చక్కగా ఉన్నట్టయితే మేషంలో కానీ, అదేవిధంగా వృక్ష మనకు ఈ యొక్క వృశ్చికంలో కానీ అద్భుతమైనటువంటి జాబ్ కొడతారు వారెవరైనా కానీ.
రైట్
వారి జాతకంలో సూర్యుడు మంచి స్థానంలో ఉంటే, లగ్నాతు సూర్యుడు ఉన్నా కూడా వారికి ఒక హోదా, ఒక గొప్పగా ఉండాలని కానీ, నలుగురితో మంచిగా గౌరవంగా నేను మెప్పించబడాలి అనేటువంటి భావన ఉంటుంది.
రైట్
కొందరికి నీచబడితే మనం తట్టుకోలేం, వారి కోపాన్ని కానీ వారి సహనాన్ని కానీ. అసలు అప్పుడే బాగుంటారు, అప్పుడే కోపానికి వస్తారు. ఎట్ the same time ఎవరికైతే ద్వితీయాత్ ఉంటుందో రెండో స్థానము చాలా డేంజర్, మాటలతో ఇబ్బందులు భార్యాభర్తలకు. సప్తమాతు సూర్యుడు కుజుడు ఉన్నా, సప్తమాతు సూర్యుడు ఉన్నా ఒక ఆడవారికైనా మగవారికైనా మ్యారిటికల్ లైఫ్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యంగా మేషరాశి వారికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారిని చూసుకున్నట్టయితే, ఒక్కసారి చూసుకున్నట్టయితే మరి వీరికి తప్పకుండా కూడా ఒక గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ రాసి ఉన్నాం మేము మేషరాశి వారిని, మాకు రిజల్ట్ రావాలి అనుకున్నా, లేదా గవర్నమెంట్ సెక్టార్కు సంబంధించి ఏదైనా అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము గ్రూప్స్ లైక్ అనేటువంటి వారికైనా, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉన్నాము మాకు ట్రాన్స్ఫర్ కోసం కానీ లేదా ప్రమోషన్ కోసం కానీ ఎదురు చూస్తూ ఉన్నాం అనేటువంటి వారికి తప్పకుండా స్థాన చలనము అంటే ట్రాన్స్ఫర్స్ అయ్యే పరిస్థితి ఉంది. తప్పకుండా కూడా
అనుకూలిస్తుంది మేషరాశి వారికి.
తప్పకుండా గవ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చే ఛాన్సెస్. ఎప్పుడు మీ జాతకంలో సూర్యుడు బాగున్నప్పుడు, ఇది గుర్తుంచుకోండి.
రైట్
ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి మనకు ఇంకా చాలా బాగుంది. అబ్రాడ్ అంటే పై చదువులకు కావచ్చును, లేదా అసలు గొప్ప గొప్ప వారు పరిచయాలు అవుడు కానీ, లేదా మంచి మంచి జాబ్స్ వీరికి రావడం కావచ్చును, లేదా చక్కటి జ్ఞానం పొందేటువంటి పరిస్థితి, సమాజంలో వీరికి ఒక గౌరవం పెరిగేటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి ముఖ్యంగా కూడా. ఇక మరొక విషయం ఏమిటి అంటే విదేశాలకు వెళ్ళేటువంటి వారికి మంచి సమయం వృషభ రాశి. ఇక మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే మనకు మిథున రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఎట్లా అంటే మీకంటే చిన్నవారు ఎవరైతే ఉన్నారో వారితో కొంత తగాదాలు కావచ్చును, లేదా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఇది ఒక్కటైతే జాగ్రత్తగా ఉండండి మిథున రాశి. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి రెండవ స్థానం అవుతుంది. తన సొంతింటిలో సూర్యుడు ఉంటున్నాడు కనుక రావలసిన డబ్బు ఏదైతే ఉందో తప్పకుండా కూడా గత కొంతకాలంగా మీరు ఆ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ యొక్క డబ్బు మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మీ కోపం వల్ల, అంటే మీ ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు సూర్యుడు కలిసి ఉంటే, ఒకవేళ సూర్యునింట శని ఉన్నా శనింటో సూర్యుడు ఉన్నా పరస్పరం చూసుకుంటూ ఉన్నా కూడా ఇప్పుడు జరిగేది ఇదే. ఇక్కడ ఎవరికి అంటే సింహరాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే సప్తమాత ఆల్రెడీ శని భగవానుడు ఉన్నాడు కనుక సప్తమ దృష్టి ఈ యొక్క మనకు సింహం మీద పడుతూ ఉంటుంది. కనుక ఇది ఒకటి జాగ్రత్తగా ఉండండి. కొంత తగాదాలు ఏర్పడేటువంటి పరిస్థితితో పాటుగా కంటి సమస్యలు రాబోతూ ఉన్నవి. అదేవిధంగా గౌటు మూలకంగా ధనం కోల్పోవడం ఉంది. ఇక్కడ గౌటు మూలకంగా ధనం కోల్పోతూ ఉన్నారు. అంటే గవర్నమెంట్కి ఏదైనా ట్యాక్స్ రూపకంగా పే చేసుకోవడం కావచ్చును, లేదా ఏదో మరొక ఇంటి పన్ను ఏమైనా ఎక్కువ రావడమా, అది ఒకటి రెండు అని కాదు, ఏవో ఎలాంటి సమస్యలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. కొంత మీ అన్యోన్యత, భార్యాభర్తలలో ఉండేటువంటి అన్యోన్యతను మాత్రం కాపాడుకోండి. కర్కాటక రాశి వారు తొందరపడకండి, ఎందుకంటే మీ వాక్కు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి? స్వక్షేత్రంలోకే ఆయన సూర్య భగవానుడు రాబోతున్నారు.
తప్పకుండా అమ్మ, సింహరాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు వచ్చేటువంటి సందర్భంలో కొంత శారీరక శ్రమ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా నీరసం కావచ్చును, కొంత అరుగుదల అంటే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మఖా నక్షత్రము వారు కొంత జాగ్రత్తగా ఉండండి మీ జాతకంలో, ఎందుకంటే మఖా నక్షత్రం మీదనే రావడం జరుగుతున్నది ఆయన కనుక కొంత కోపం హెవీగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. శరీరము నీరసంగా మారేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే తప్పకుండా కూడా నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్లో తప్పకుండా కన్సల్ట్ అయ్యి చూయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక కన్యరాశి వారికి కొంత దుబారా ఖర్చుతో కూడినటువంటి ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా లంచాల వలన పట్టుపడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కన్యారాశి వారు కొంత జాగ్రత్తగా ఉండండి. డబ్బు మాత్రము దుర్వ్యయం అయ్యేటువంటి పరిస్థితి ఉంది, దుర్వినియోగం మొత్తానికి. ఇక అటు పిమ్మట ఈ యొక్క తులారాశి వారికి అద్భుతంగా ఉంది.
మంచి
తులారాశి వారికి ఖచ్చితంగా కూడా లాభస్థానంలో ఉంటున్నాడు కనుక బిజినెస్ ఎవరైతే వ్యాపారంలో గత రెండు మూడు నెలల నుండి బాగాలేదు. వాస్తవానికి వీరికి రెండు మూడు నెలలు నాలుగు నెలలు అంటే ఏమిటి, ఈ నాలుగు నెలల నుండి ఎవరికైతే బాగాలేదో తప్పకుండా ఈ యొక్క సూర్య భగవానుడు మీకు ఈ నెల రోజులు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. జాబ్ రిలేటెడ్ కానీ, ఏదైనా కోర్టు కేసులలో చక్కటి విజయం కావచ్చును. అదేవిధంగా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వారికి కూడా ఇది సరైనటువంటి సమయంగా భావన చేసుకోండి. ఇక ముఖ్యమైనది ఏమిటంటే భార్యాభర్తలలో గొడవలు అవుతూ ఉన్నవి అనుకున్నా కూడా సద్దుమణిగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే పదకొండులో ఏ గ్రహం ఉన్నా కూడా తక్కువ మంచిగా యోగిస్తుంది కనుక. ఇక వృశ్చిక రాశి వారు, వృశ్చిక రాశి వారికి వృత్తిపరమైనటువంటి ఆటంకాలను తొలగించేటువంటి విధంగా ఈ యొక్క సూర్య భగవానుడు రాబోతున్నాడు కనుక తప్పకుండా కూడా వృత్తి మాత్రమే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాము అనుకునేటువంటి వారికి తప్పకుండా మంచి ఉద్యోగం దొరికేటువంటి పరిస్థితి. కేవలం అదొకటి మాత్రం వీరికి ప్లస్ ఉంది. ధనస్సు రాశి వారికి మాత్రము తండ్రి తరపు ఆస్తులు ఏవైతే ఉన్నాయో లేదా తండ్రితో ఏమైనా గొడవలు ఏర్పడడం కానీ ధనస్సు రాశి వారికి, లేదా తండ్రి తరపు ఆస్తి లావాదేవీలలో మీకు ఏమైనా నష్టం జరిగేటువంటి పరిస్థితి, ప్లస్ అయితే లేదు, నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ముఖ్యమైనది ఏమిటంటే గొడవలు తండ్రికి కొడుకుకు అయ్యేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారికి చూసుకున్నట్టయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు ఏ రకంగా అంటే ఆ రకంగా ఉండాలి. ఎందుకంటే పంచమాతు గురువు అద్భుతంగా గెలుస్తూ ఉన్నారు, ముందుకు వెళుతూ ఉన్నారు. ఇప్పటికీ నాతో చెప్తూ ఉన్నారు, ఎవరో కామెంట్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారిది మకర రాశి అని చెప్పి అందరిది మకర రాశి బాగుంటుంది అని మీరు అన్నారు గురువు గారు అంటే, తన జాతకరీత్యా నడిచేటువంటి దశను బట్టి మాత్రమే నేను చెప్పాను. బాగుంది, తప్పకుండా గెలిచాడు అతను. నేను చెప్తేనే గెలవడం అని కాదు, అక్కడ నా ప్రిడిక్షన్ అయిందని కాదు, అక్కడ యూనివర్స్ ఇచ్చింది అంతే. ఆ టైంలో నేను చెప్పిన, ఇది ఒకటి గుర్తుంచుకోండి. మీకు బాగాలేదు అంటే మీ దశలు అంతర్దశలు ఎట్లా ఉన్నాయో అది ఎవరికి తెలియదు కనుక దశలు అంతర్దశలు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వివాహం పేరుతో మోసపోయేటువంటి పరిస్థితి ఉంది మకర రాశి వారు, జాగ్రత్తగా వినండి. అదేవిధంగా కొంత ఏ రకంగానైనా మనీ ఎవరికైనా ఇచ్చి లేదా ఏమైనా వస్తువులు ఇచ్చి కానీ మోసపోయేటువంటి పరిస్థితి ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారిని చూసుకుంటే తప్పకుండా కూడా వీరికి మంచి భార్య లభించేటువంటి పరిస్థితి ఉంది. ఎట్ the same time మంచి రాయల్గా ఉండాలి అనేటువంటి మీ ఆలోచన ఏదైతే ఉందో అది ఈ నెలలో నెరవేరేటువంటి పరిస్థితి అయితే ఉంది ఏదో ఒక రకంగా. కానీ మీ జాతకంలో సూర్యుడు బాగా లేకున్నా లేదా ఆ యొక్క సూర్యుడు శని పరస్పరం చూసుకున్న కొన్ని గ్రహాల కలయిక మూలకంగా మాత్రము కొంచెం ఇబ్బంది అయితే ఏర్పడుతుంది, అది కూడా గమనించుకోండి. అది ఎట్లాంటిది అంటే కోర్టు తగాదాలు ఉండడము లేదా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అనారోగ్య సమస్యలు, భార్యాభర్తలలో గొడవలు ఇవన్నీ ఉంటాయి. ఇక ముఖ్యంగా లాస్ట్ది మీనరాశి వారు. మరి యొక్క మీనరాశి వారికి ఏవైతే రోగాలకు సంబంధించి వ్యాధులకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి తప్పకుండా కూడా ఈ వ్యాధుల నుంచి కానీ లేదా శత్రువుల నుండి కానీ విముక్తిని కలిగించేటువంటి విధంగా ఈ యొక్క సూర్య భగవానుడు మీకు అనుగ్రహించేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఒక అధికారం చేస్తూ ఉన్నారో, ఆ యొక్క అధికారానికి సంబంధ అంటే జాబ్ రిలేటెడ్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని భ్రష్టు పట్టించడానికి మీ చుట్టూ మీ రిలేటివ్సా లేదా మీ ఫ్రెండ్సా లేదా మీరు పనిచేసే కొలీగ్సే ఉన్నారు. ఇది గమనించుకోండి. అది ఈ నెలలో జరిగే ప్రమాదం ఉంది కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. All the best.
Right అండి. మొత్తానికి సూర్యుడు అందరికీ యోగించాలి, అందరికీ మంచి ఫలితాలను ఇవ్వాలి అంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటుంది మొత్తం అందరూ ద్వాదశ రాశుల వాళ్ళు?
తప్పకుండా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదువుకోండి. చదివే సమయం లేదు అనుకుంటే బండి మీద వెళ్ళేటప్పుడైనా కూడా హెడ్సెట్ పెట్టుకొని వినండి, లేదా కారులో అయినా వినండి. ఇవేవీ లేవు అనుకున్నట్టయితే ఇందాక మనం ఏదో వీడియోలో చెప్పి ఉన్నాం, ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని పారాయణం చేసుకోండి. ఎట్ the same time ఈ నెల రోజులు కూడా ఎక్కువగా కూడా రాగి పాత్రలలో వాటర్ తాగేటువంటి ప్రయత్నం చేయండి. రాగి రిలేటెడ్ ఉండేటువంటి వస్తువులను దానంగా ఇవ్వండి.
రైట్
చక్కగా పింక్ కలర్ ధోతి ఎంత అద్భుతంగా ఉంటుంది. పింక్ కలర్ ధోతిని దానంగా ఇస్తే బ్రాహ్మణుడు దాన్ని కట్టుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు మీ దోషం ఏదైతే ఉందో మీ జాతకరీత్యా ఉండేటువంటివి తప్పకుండా తొలగిపోతూ ఉంటాయి.
రైట్ రైట్ చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి.
మంచి ఫలితం.
నమస్కారం.
మహాదేవ.